మెగాస్టార్ chiranjeevi గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇండస్ట్రీలోకి వచ్చిన అతి తక్కువ కాలంలోనే మెగాస్టార్ సంపాదించుకున్న హీరో చిరు. ఆ రోజుల్లో ఆయన ఏ సినిమా చేసినా బ్లాక్ బస్టర్ అవ్వడం ఖాయం. అంతేకాకుండా ఈయన సినిమా రిలీజ్ అవుతుంటే సినిమా థియేటర్ల వద్ద ఉండే సందడే వేరు. ఇప్పటికీ కూడా ఆ క్రేజ్ తగ్గలేదనుకోండి. అయితే చిరు ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన తొలి రోజుల్లో వరుసగా బ్లాక్ బస్టర్ హిట్స్తో తన ఖాతాలో వేసుకుంటూ మెగాస్టార్ అనే ట్యాగ్ అందుకున్నారు. అయితే అసలు ఈ ట్యాగ్ చిరంజీవి కాకుండా మరో హీరో అందుకునేవారట. వరుసగా సూపర్ హిట్స్ అందుకుంటూ మంచి ఫ్యాన్ బేస్ ఉన్న టాలీవుడ్ స్టార్ హీరో మెగాస్టార్ అయ్యేవారట. కానీ చివరకు చిరంజీవికి తన అభిమానులే స్వయంగా ఈ ట్యాగ్ ఇచ్చారు. అయితే చిరు కాకుండా మెగాస్టార్ ట్యాగ్ అందుకునే హీరో ఎవరా అని ఆలోచిస్తున్నారా? టాలీవుడ్లో లేడీ ఫాలోయింగ్ ఉన్న హీరో ఎవరంటే అందరికీ టక్కున గుర్తొచ్చే పేరు శోభన్ బాబు. ఆయన అందానికి, నటనకు అప్పటి వారు ఫిదా అయిపోయేవారట. అంతేకాకుండా అప్పటి లేడీస్ కలలరాజు అంటే ఈ హీరోనే అనేవారట. అంతలా లేడీ ఫాలోయింగ్ సంపాదించుకున్నారు శోభన్ బాబు. అయితే వరుసగా సినిమాలు చేస్తూ బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న శోభన్ బాబుకు చిరంజీవి కంటే ముందు మెగాస్టార్ ట్యాగ్ రావాల్సి ఉండేదట. అయితే ఆయనకున్న లేడీ ఫాలోయింగ్ ను దృష్టిలో పెట్టుకొని మెగాస్టార్ కాకుండా ఆంధ్ర అందగాడు అనే ట్యాగ్ ఇచ్చారట తన అభిమానులు. మెగాస్టార్ కంటే అందగాడే శోభన్ బాబుకు బాగుంటుంది, సెట్ అవుతుందని ఆలోచించి ఆ ట్యాగ్ ని ఫిక్స్ చేశారట. దీంతో అప్పుడే మంచి ఫామ్ లో ఉండి వరుసగా బ్లాక్ బస్టర్స్ అందుకుంటూ మంచి ఫ్యాన్ బేస్ సంపాదించుకున్న చిరంజీవికి మెగాస్టార్ అనే ట్యాగ్ వరించింది. అలా చిరుకు మెగాస్టార్ ట్యాగ్ వచ్చింది. శోభన్ బాబుకు మిస్ అయిందంటున్నారు జనాలు.